Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో పోస్టల్ జీడిఎస్కి సంబంధించి ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో ఇక్కడ మీరైతే చూడొచ్చు, list 2 of short listed candidates అని చెప్పేసి అయితే ఉంది కదా. ఇక్కడైతే మీరైతే గమనించవచ్చు, లిస్ట్ 2కి సంబంధించి సప్లిమెంటరీ లిస్ట్ 2 అని చెప్పేసి అయితే వచ్చింది కదా. దీనిపైన అయితే మీరైతే క్లిక్ అయితే చేయాల్సి ఉంటుంది లిస్ట్కి సంబంధించి. నార్త్ ఈస్ట్లో ముందుగా మనమైతే తెలుగు స్టేట్లకు సంబంధించి అయితే ఒకసారి అయితే చెక్ చేద్దాం. తెలంగాణకు సంబంధించి లిస్ట్ 2లో నేనైతే పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ అయితే చేస్తున్నాను. ఇక్కడైతే చూడొచ్చు, లిస్ట్ 2కి సంబంధించి ఎంత కట్ ఆఫ్స్ అనేవి రావడం అయితే జరిగింది, ఎంత పర్సెంటేజ్ అనేది వచ్చిందో మనమైతే కంప్లీట్గా అయితే చెక్ అయితే చేద్దామండి. ఇక్కడ చూసుకుంటే కనుక ఎక్కువగా 90 ఎబోన్ అయితే కనిపిస్తున్నాయి, 99 అయితే ఎక్కువగా చూడడానికి అయితే కనిపిస్తున్నాయి. అక్కడక్కడ 99 అయితే ఉంది. సో చాలా ఎక్కువగా అయితే ఉందని అయితే చెప్పొచ్చు. కంప్లీట్గా 169 అయితే రావడం అయితే జరిగింది. అంటే నేమ్స్ నార్త్ ఈస్ట్కి సంబంధించి అయితే మీకు చెప్పాను. సో నార్త్ ఈస్ట్లో మనమైతే ఎంత పర్సెంటేజ్ అని ఉంది అది దాని గురించి కూడా మనమైతే మాట్లాడుకుందాం. సో నార్త్ ఈస్ట్లో చూడొచ్చు, ఇక్కడ కూడా 90 ఎబో అయితే కనిపిస్తున్నాయి. సో మరి చూద్దాం ఎక్కడైనా తక్కువ పర్సెంటేజ్. ఇక్కడ 78 ఉంది, బట్ పీడబ్ల్యూడికి సంబంధించి 82 పీడబ్ల్యూడిఏ. సో నార్త్ ఈస్ట్లో కూడా అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. 80 ఎబో వచ్చిన వారికి జస్ట్ అందరికీ కూడా పీడబ్ల్యూడికి సంబంధించిన వారైతే ఉన్నారు. సో మిగతావన్నీ కూడా ఎబో 93, 92 అట్లా అవుతున్నాయి. సో 90 ఎబో అవుతున్నాయి. మన తెలుగు స్టేట్లో వచ్చేసి 95 ఎబో అవుతున్నాయి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా నేమ్స్ అనేవి అయితే వచ్చినాయి. దీంట్లో మేజర్గా ఇంకేమైనా తక్కువ పర్సెంటేజ్కి వచ్చినాయి అని చేస్తే ఒకసారి అయితే చెక్ చేద్దాం. సో లేవండి, అన్నీ కూడా 90 ఎబోనే ఉన్నాయి. పీడబ్ల్యూడి కేటగిరీ వాళ్ళకి మాత్రం 70, 80 ఉన్నా కూడా ఇందులో అవకాశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మీరైతే చూడొచ్చు. సో GDS సెకండ్ లిస్ట్ అనేది రావడమే జరిగింది. దీంట్లో దీనికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఎప్పుడు ఉందో కూడా మనమైతే ఒకసారి అయితే చూద్దాం. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్కి టైం వచ్చేసి 6 వరకు అయితే ఉంది. మే 6 వరకు వచ్చేసి మీకైతే అవకాశం అయితే ఉంది. సో మళ్ళీ దాని తర్వాత 15 డేస్ అట్లా యాడ్ చేసుకోండి. అప్పుడు మళ్ళీ థర్డ్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ అయితే కావడం అయితే జరుగుతుంది. సో ఇది గైస్ వీడియో అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.